హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం బోండాలు మంచి ప్లఫీగా ఎలా వస్తాయో నేర్చుకుందాం. ముందుగా మైదా పిండి తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ వరిపిండి వేసుకోవాలండి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి, సరిపోను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత బేకింగ్ సోడా వేసుకోవాలి. అవి ఫస్ట్ మూడు ఇవన్నీ మొత్తం మిక్స్ చేసిన తర్వాత మజ్జిగతో కలుపుకోవాలండి. బోండా పిండి ఎప్పుడైనా మజ్జిగతో కలుపుకుంటే చాలా బాగా వస్తాయి. అండ్ హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. చాలాసేపు కలుపుకోవాలి, చాలా మెత్తగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకుంటే బోండాలు గట్టిగా వస్తాయండి. సో తగినంత క్వాంటిటీలో మజ్జిగ పోసి కలుపుకోవాలి. మజ్జిగ లేకపోతే పెరుగు వేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉండే ఇడ్లీ పిండి అయినా వేసుకోవచ్చు, కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇడ్లీ పిండి వేసుకొని అయినా కలుపుకోవచ్చు. ఇలా బోండా పిండి కలుపుకున్న తర్వాత ఇలాగ గట్టిగా మొత్తం బాగా పిసుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే కలవదండి. ఇలా ఉండలు లేకుండా కలిపి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి. తర్వాత నూనె తీసుకొని కొంచెం ఎక్కువ వేసుకోవాలి, పొంగుతాయి కదా. మంచి ఫ్రెష్ ఉన్న నూనె వేసుకోండి. కాగి కాగి ఉన్న నూనెలో వాడకండి, ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. తర్వాత ఇలా చాలా బాగా వచ్చింది టెక్స్చర్ చూడండి. ఇలాగా మెత్తగా రావాలి, ఉండలు లేకుండా ఉండాలి. ఉండలుగానే ఉంటే పేలుతుంది, ఆయిల్ మీద పడుతుంది. సో ఆ ఉండలు లేకుండా చూసుకోవాలి. అలా ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ముందుగా ఇడ్లీ చట్నీ రెడీ, అది బోండాలకు చట్నీ తయారు చేసుకున్నాం. ఈ బోండాలో చట్నీ తయారు చేసుకున్నాం కదా. తర్వాత తాలింపు వేసుకున్నానండి. బోండాలు ఇంకా నూనె వేడైందో లేదో చూసుకొని చిన్నది వేసుకొని చెక్ చేసుకుంటే వేడైంది. తర్వాత మనకి నచ్చిన సైజులో పెద్ద పెద్ద వేసుకోవచ్చు, చిన్న చిన్న పునుగుల్లా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు అండి. పెద్దవి వేసుకుంటే బాగుంటాయి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత మంచిగా అవే తిరిగిపోతాయి, మంచిగా టెక్స్చర్, మంచి టెక్స్చర్ వచ్చేలా కలిపితే. సో ఇంకా బోండాలు మంచిగా పొంగుతున్నాయి చూసారా, ఎలా తిరుగుతున్నాయో చూసారా. అలా కలుపుకోవాలండి పిండి. మధ్యలో కూడా చాలా బాగా కాలుతుంది. చిన్నవి మీకు చిన్నవి ఇష్టమైతే చిన్నవైనా వేసుకోవచ్చు. ఇలాగా బోండాలు వేసుకున్న తర్వాత తిప్పుకోవాలి. మంచి నాకు షేపులు రాలేదు, మీరు రౌండ్గా వేసుకోండి, ట్రై చేయండి. రెండోసారి వేసినప్పుడు బాగానే వచ్చాయి, ఇలాగా రౌండ్గా వచ్చాయండి. ఇంతేనండి, ఎంతో రుచికరమైన బోండాలు రెడీ అయిపోయాయి. చూడండి, ఇంకా ఇలా రౌండ్గా వచ్చాయండి. తర్వాత మళ్ళీ ఇంకొక వాయ వేసుకుందాం. బోండాలు మంచిగా రావాలంటే పెరుగు కంపల్సరీ కలపాలండి. మజ్జిగ వేసి కలిపితే చాలా బాగా వస్తాయండి. మజ్జిగ వేసి కలుపుకున్న తర్వాత వేసుకోవాలి. ఇలాగా మీకు పెద్ద సైజ్ అయితే పెద్ద సైజ్ వేసుకోవచ్చు. నేను రౌండ్గా రావడానికి ట్రై చేస్తున్నా మ్యాక్సిమం, మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే వచ్చాయి. చూసి నా ఆ షేపులు చూసి భయపడకండి ప్లీజ్. నాకు ఈసారి ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో వేయడం చాలా కష్టంగా ఉందండి, నాకు అసలు రావట్లేదు అట్లా. సో అందుకని అలా వచ్చాయి. అసలు అయితే రౌండ్గా వేస్తానండి నేను. ఇంకా తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, ఎంతో రుచికరమైన బోండాలు రెడీ అయిపోయాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.